నార్మల్ బ్రెడ్ మీరు తినే ఉంటారు కదా, ఒక్కసారి ఈ masala bread చేసుకుని తినండి. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడి తింటారండి. చేయడం కూడా చాలా సింపుల్ అండి, పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఈ masala bread కోసం ఒక బౌల్ తీసుకొని అందులోని త్రీ బై ఫోర్త్ కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే బియ్యం పిండి కూడా త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు పిల్లల కోసమే ఈ బ్రెడ్ చేస్తే పచ్చిమిరపకాయలని మీరు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం తీసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ masala bread. అలాగే కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఉల్లిపాయలు నేను ఇక్కడ ఒక్క పెద్ద ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే గరం మసాలా తీసుకోవాలి. నేను చిన్న స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ఉప్పు కూడా ఒక స్పూన్తో తీసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ధనియాల పౌడర్ కూడా ఒక స్పూను, కారం కూడా ఒక స్పూను, అన్నీ నేను ఒక స్పూన్తోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసాం కదా, అవన్నీ బాగా కలిసిన తర్వాతే మీరు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఒక థిక్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ కప్పున్నర వాటర్ వేసుకున్నానండి. కన్సిస్టెన్సీ ఇలా థిక్గానే ఉండాలన్నమాట, మరీ జారుగా ఉండకూడదు. థిక్గా ఉంటేనే బ్రెడ్కి బాగా కోట్ అవుతుందన్నమాట. లాస్ట్లో మీరు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసిన వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక టూ టీ స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు masala bread ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు బ్రెడ్ తీసుకోవాలి. నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్లో కూడా ఈ masala bread చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాటర్ రెడీగా ఉంచుకున్నాం కదా, అది ఇలా కొంచెం కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనం చీజ్ అయినా జామ్ అయినా ఎలా స్ప్రెడ్ చేస్తామో అలాగేనండి, కొంచెం థిక్గా అనమాట, అంతే. ఒకవైపు బ్యాటర్ అంతా అప్లై చేసిన తర్వాత ఒక తవా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తవా హీట్ అయిన తర్వాత మీరు బటర్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి, మీరు కావాలంటే బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ వైపు మనం ఈ బ్యాటర్ని అప్లై చేసామో ఆ వైపుని టర్న్ చేసుకొని, అంటే తవాకు ఉండాలన్నమాట, అది ఫ్రై అవ్వాలన్నమాట ముందు. ఇప్పుడు రెండో వైపు కూడా ఈ బ్యాటర్ని అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఒకవైపు చూడండి బాగా ఫ్రై అయింది కదా, రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి ఎక్స్ట్రా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తూ మీరు ఫ్రై చేశారనుకోండి క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. రెండు వైపులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది masala bread. అండ్ బ్యాటర్ మీకు ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, వరి అవ్వకండి, మీరు దోశల్లా కూడా వేసుకోవచ్చు. బ్యాటర్ మిగిలిపోయింది, నేను చూడండి ఎలా దోశలు వేసుకున్నానో, చాలా చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, హెల్దీ కూడాని. కొంచెం థిక్గా వేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకోవాలన్నమాట.
రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, దోశలు కూడా రెడీ అయిపోయింది. ఒకే బ్యాటర్తో మీరు టూ టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు. ఈ మసాలా బ్రెడ్తో మీరు కొంచెం టమాటో కెచప్ వేసుకొని నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మీరు బాక్స్లో కూడా పెట్టొచ్చండి. చాలా హెల్దీ, టేస్టీగా కూడా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.